అనగనగా కళింగ రాజ్యానికి ఎక్కడ నుండో ఒక సాధువు వచ్చాడు. కొద్ది కాలంలోనే అతనికి మహిమలున్నాయని ఆ రాజ్యంలోని ప్రజలందరూ నమ్మారు. త్వరగానే అతనికి ఒక శిష్య బృందం ఏర్పడింది. ఒక ఆశ్రమాన్ని కూడా నిర్మించారు. గ్రామ గ్రామాల నుండి దర్శనం కోసం తండోపతండాలుగా వచ్చే ప్రజలతో ఆ ప్రదేశం ఒక యాత్రాస్థలంగా మారింది. ఇవన్నీ కళింగరాజైన శూరసేనుడికి తెలిసినా అంతగా పట్టించుకోలేదు. మానవాతీత శక్తుల మీద ఆ రాజుకి గట్టి నమ్మకం ఉండేది. కాకపోతే మంత్రి అయిన విక్రమవర్మకు అంతగా నమ్మకం లేదు. ఒకరోజు రాజు ఆస్థానంలో ఉన్నప్పుడు ఒక నేరం విచారణకు వచ్చింది. ఒక వ్యక్తి తన భార్యను ప్రాణం పోయేలా కొట్టాడు. రాజభటులు అతన్ని పట్టుకుని తెచ్చి న్యాయస్థానంలో నిలబెట్టారు. ఏమయ్యా, ఆడపిల్లను కొట్టడం మన రాజ్యంలో పెద్ద నేరమని నీకు తెలీదా అని అడిగాడు మంత్రి. అందుకు ఆ వ్యక్తి ఇలా చెప్పాడు. నా భార్య రోజు ఒక సాధువుని దర్శనం చేసుకోవడానికి వెళ్తుంది. వెళ్తే పర్వాలేదు, ఆ పైన ఇంట్లోని దేవుని పటాలకు బదులు ఆ సాధువు యొక్క పటానికి పూజలు చేస్తుంది. నేను ఎన్నిసార్లు వద్దని వారించినా నా మాట వినట్లేదు, అందుకని కొట్టాను అని చెప్పాడు ఆ వ్యక్తి. దైవంతో సమానంగా ప్రజల చేత పూజింపబడుతున్న సాధువును న్యాయస్థానం ఏమీ అనలేకపోయింది. ఆ వచ్చిన వ్యక్తినే నేరస్తుడిగా నిర్ణయించి కారాగార శిక్ష విధించారు. తర్వాత మంత్రి రాజుతో ఇలా అన్నాడు. ప్రభు, సామాన్య మనిషి ఎప్పటికీ దేవుడు కాలేడు. అమాయకులైన ప్రజలు మూఢనమ్మకాలకు బలి కాకుండా చూడవలసిన బాధ్యత మనదే. ఆ సాధువు గురించి నిజానిజాలు తెలుసుకోవడం మన బాధ్యత. ఒకసారి మనమే స్వయంగా వెళ్ళడం మంచిది అని చెప్పాడు. అందుకు రాజు ఒప్పుకున్నాడు. తర్వాత రోజు రాజు, మంత్రి ఇద్దరూ ఆశ్రమానికి వెళ్ళారు. సాధువు యొక్క శిష్యులు వారికి ఘనంగా స్వాగతం చెప్పారు. సాధువు చేతిని గాలిలో ఆడించాడు. క్షణాల్లో అతని చేతిలో ఒక బంగారు పళ్ళెం ప్రత్యక్షమైంది. ఆ పళ్ళెం నిండా రకరకాల పళ్ళున్నాయి. తీసుకోండి మహారాజా అంటూ రాజు ముందుంచాడు ఆ సాధువు. రాజు ఆశ్చర్యపోయాడు. మహారాజా, మీ రాకకు కారణం నాకు తెలుసు. దేవుడి రాతను ఎవరూ మార్చలేరు అంటూ ఏవేవో చెప్తూ మళ్ళీ చేతిని గాలిలో ఆడించాడు. చేతిలోకి ఒక రుద్రాక్షమాల వచ్చింది. మహారాజా, ఇది మీ మెడలో ధరించండి, మీకు ఎలాంటి ఆపద రాదు అని అన్నాడు ఆ సాధువు. మహారాజు మనస్సు మంత్రించినట్లయింది. మహారాజు ఆ సాధువు నిజంగా మహిమ గలవాడని నమ్మాడు. మహాప్రసాదం అంటూ తీసుకుని మెడలో వేసుకున్నాడు. ఇదంతా చూస్తున్న మంత్రికి ఏమాత్రం నచ్చలేదు. మహారాజు ఆ సాధువు మాయలో పడ్డాడని గ్రహించాడు.
వస్తాను స్వామి, మీ శక్తి సామర్థ్యాలను పరీక్షించాలని వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు మహారాజు. రాజ్యంలోని ప్రజలందరూ దేవుణ్ణి పూజించడం మానేసి సాధువుని పూజించడం మొదలుపెట్టారు. రాజుగారు కూడా సాధువు మాటంటే దైవాజ్ఞలాగా భావించేవాడు. మంత్రికి ఇదంతా నచ్చేది కాదు. ఈ పరిస్థితి నుండి తప్పించే ఉపాయం కోసం బాగా ఆలోచించాడు. హఠాత్తుగా సాధువు దర్శనానికి ఆటంకం ఏర్పడింది. ఒక వారం రోజుల నుండి భక్తులెవరూ దర్శనానికి రావడం లేదు. ఈలోగా ఒక వార్త బయటకు వచ్చింది, సాధువు గారు రోగంతో చావు బ్రతుకుల్లో ఉన్నారని. ఈ వార్త మహారాజు వరకు చేరింది. సాధువుకి రోగం అంటే రాజు నమ్మలేకపోయాడు. కానీ ఒకరోజు శిష్యుడొకడు రహస్యంగా మహారాజును కలుసుకున్నాడు. మహారాజా, మా గురువుగారికి ఏదో రోగం వచ్చింది. ఎన్ని రకాల వైద్యాలు చేసినా ఫలితం లేదు. అనుభవజ్ఞులైన మీ ఆస్థానంలోని వైద్యుణ్ణి పంపమని మా గురువుగారు కోరుతున్నారు అని చెప్పాడు. శిష్యుడు చెప్పిన మాటలు విన్న తర్వాత మహారాజు నమ్మక తప్పలేదు. సరేనని ఆ శిష్యుణ్ణి పంపించి ఆస్థాన వైద్యుడి కోసం కబురు పంపాడు. ఆస్థాన వైద్యుడి పేరు అనంత శర్మ. అనంత శర్మ, వెంటనే వెళ్ళి సాధువుకి వైద్యం చేయండి అంటూ ఆజ్ఞాపించాడు. మన్నించాలి మహాప్రభు, సాక్షాత్తు దైవ సమానులైన స్వామికి నేను వైద్యం చేయగలనా అన్నాడు ఆ వైద్యుడు. అంతలోనే మంత్రి ఇలా అన్నాడు, మహారాజా, వేలాది మంది రోగులను కేవలం విభూతితో పోగొట్టగల శక్తి గలవారు ఆ సాధువు. అటువంటి వారికి మన వైద్యునితో పనేముంది అని అన్నారు. ఆ మాటలకు మహారాజు ఆలోచనలో పడ్డాడు. తర్వాత మంత్రి ఇలా వివరించి చెప్పాడు మహారాజుకి. మహారాజా, మన రాజ్యంలో చాలామంది గారడీ వాళ్ళున్నారు. అయితే వాళ్ళెవ్వరూ కూడా వారు దేవుళ్ళు అని ప్రచారం చేసుకోలేదు. అలా ప్రచారం చేసుకోగల తెలివితేటలు లేవు. కాబట్టి వారు అలానే ఉండిపోయారు. కానీ సాధువు అలా కాదు. అసలు సాధువు నిజంగా దైవ సమానుడైతే తన ప్రాణం కోసం మిమ్మల్ని ఎందుకు రహస్యంగా అడుగుతాడు? అతని మోసంతో ఎందరో అమాయకులు ప్రాణాలు కోల్పోయారు అని చెప్పాడు మంత్రి. మహారాజుకి తన తప్పు తెలిసింది. తనెంత బాధ్యతారహితంగా ప్రవర్తించాడో తెలుసుకుని ఒక మనిషిగా అయినా అతనికి ముందు వైద్యం చేయండి అని అన్నాడు. వెంటనే ఆస్థాన వైద్యుడు వెళ్ళి సాధువుకి వైద్యం చేశాడు. ఒకరోజు రాత్రి మహారాజు భటులను పంపించి ఆ సాధువుని రాజ్యం నుండి తరిమేశాడు. అసలు నిజానికి సాధువుకు రోగం రావడానికి వెనక గల రహస్యం ఇద్దరికే తెలుసు. ఒకరు మంత్రి, ఇంకొకరు ఆస్థాన వైద్యుడు. ఒకరోజు మంత్రి ఆస్థాన వైద్యునితో ఒక రకమైన మందు చేయించి రహస్యంగా సాధువుపై ప్రయోగం చేయించాడు. ఆ మందుకు విరుగుడు కూడా ఆస్థాన వైద్యునికి మాత్రమే తెలుసు. ఆ దెబ్బతో దొంగ సాధువు బండారం బయటపడింది.